ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కర్నూలు జిల్లా పర్యటనను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కూటమి ప్రభుత్వం సూపర్ జీఎస్టీ సూపర్ సేవ్ సభకు భారీ ఏర్పాట్లు. కర్నూలులోనే మాకం వేసి ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న మంత్రులు. స్టేట్ గెస్ట్ హౌస్ లో ఉమ్మడి కర్నూలు జిల్లా టీడీపీ నేతలతో సమావేశమైన టీడీపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పల్ల శ్రీనివాస్, పీవీఎన్ మాధవ్, జనసేన రాయలసీమ ఇన్ఛార్జ్ వరుణ్, మంత్రులు నారాయణ, అచ్చెన్నాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి, గొట్టిపాటి రవి, నిమ్మల రామానాయుడు, సత్యకుమార్ యాదవ్, మండిపల్లి రాంప్రసాద్, వంగలపూడి అనిత, నన్నూరు రాగమయూరి గ్రీన్ హిల్స్ వద్ద ఈ నెల 16న జరగనున్న పీఎం సభకు సక్సెస్ పై కీలక చర్చ. ప్రజా రవాణాలో ఎటువంటి ఇబ్బంది లేకుండా దిశానిర్దేశం. లక్షల సంఖ్యలో సభకు జనం తరలివస్తారని అంచనా. అందుకు తగ్గట్టుగా వ్యూహాత్మక ఏర్పాట్లు. సమావేశానికి హాజరైన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు.